నీ బాధే నీ బలం. జీవితం అంటే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో సంతోషం, నవ్వులు ఎలాగో బాధ, కన్నీళ్ళు కూడా అంతే. మీ మనసులో ఎప్పుడైనా ఇంకా నా వల్ల కాదు అని అనిపించిందా? మీ కళ్ళలో ఎప్పుడైనా నీళ్లు నిండి మాట్లాడలేకపోయారా? ఈరోజు మనం ఒక కథ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక సినిమా కథ కాదు, మన చుట్టూ ఉన్న ఎంతోమంది జీవితంలో జరిగిన కథ. ఇది బాధ గురించి, కన్నీళ్ల గురించి, మళ్ళీ నిలబడడం గురించి. నీ బాధే నీ బలం అనేదే ఈ కథ సారాంశం. బాధ, ఒంటరి ప్రయాణం. మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఒంటరిగా ఉన్నామని అనిపిస్తుంది. మన బాధ ఎవరికీ అర్థం కాదు, మన కన్నీళ్ళు ఎవరికీ కనిపించవు అని అనుకుంటాం. డిప్రెషన్. ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయినప్పుడు తన భవిష్యత్తు అంధకారంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ విజయం సాధించినప్పుడు తాను ఒంటరిగా ఉన్నానని బాధపడతాడు. ఈ ఒంటరితనమే ఒక లోతైన బాధ. బద్దలైన కలలు. ఒక ప్రేమ జంట విడిపోయినప్పుడు ప్రపంచం మొత్తం కూలిపోయినట్టు అనిపిస్తుంది. రేపటి గురించి పెట్టుకున్న కలలు ఒక్కసారిగా బద్దలైపోతాయి. ఆ బాధ వర్ణించలేనిది. ఆర్థిక కష్టాలు. ఒక మధ్యతరగతి తండ్రి తన కుటుంబ అవసరాలను తీర్చలేకపోయినప్పుడు నిస్సహాయంగా భావిస్తాడు. తన కష్టాలు ఎవరికీ చెప్పలేక లోలోపలే కుమిలిపోతాడు. ఉదాహరణకు, మనం బాధలో ఉన్నప్పుడు ఒక చీకటి గదిలో కూర్చొని ఆ చీకటే మన జీవితం అని నమ్ముతాం. ఎందుకంటే ఆ సమయంలో మనకు వెలుగు కనిపించదు. మనలో ఉన్న బాధ మనల్ని చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి దూరం చేస్తుంది. బాధను స్వీకరించడం మార్పుకు మొదటి అడుగు. ఈ బాధలో కూరుకుపోవడం వల్ల ఏమీ లాభముండదు. మనం ఆ బాధను స్వీకరించాలి. భయం లేకుండా మన కన్నీళ్లను ఒప్పుకోవాలి. ఇది మొదటి అడుగు. బలం కోసం వెతకడం. ఆ చీకటి గదిలో కూర్చోవడం మానేసి చిన్నగా ఒక కిటికీ తెరిచి చూడాలి. ఆ కిటికీలోంచి వచ్చే చిన్న వెలుగే మనకు మార్గాన్ని చూపిస్తుంది. ఆ వెలుగు మనలో ఉన్న బలం. అనుభవాన్ని ఒప్పుకోవడం. అవును, నేను ఫెయిల్ అయ్యాను, బాధలో ఉన్నాను, కానీ ఇది నా జీవితం కాదు, ఇది కేవలం ఒక అనుభవం మాత్రమే అని అనుకోవాలి.
ఈ అంగీకారమే మనల్ని మళ్ళీ నిలబడేలా చేస్తుంది. ఉదాహరణకు, మీరు ఎప్పుడైనా వజ్రాన్ని చూసారా? అది ఎలా తయారవుతుంది? ఎన్నో ఒత్తిళ్లను, వేడిని తట్టుకొని ఒక బొగ్గు ముక్క వజ్రంగా మారుతుంది. మన బాధ కూడా అంతే. మన బాధ మనల్ని బలమైన వజ్రాలుగా మారుస్తుంది. బలం, విజయం వైపు ప్రయాణం. బాధను స్వీకరించిన తర్వాత ఆ బాధ మనకు ఎలా బలంగా మారుతుందో చూద్దాం. సహాయం కోరడం. మీరు ఒంటరిగా లేరు. మీ కష్టాన్ని ఎవరితోనైనా పంచుకోండి. ఒక స్నేహితుడు, ఒక కుటుంబ సభ్యుడు, ఎవరితోనైనా మాట్లాడండి. ఆ మాటలే మీ మనసును ఊరటనిస్తాయి. చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం. ఒక్కసారిగా పెద్ద విజయం కోసం ప్రయత్నించకండి. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోండి. ఉదాహరణకు, ఈరోజు కేవలం నవ్వడం లేదా ఒక మంచి మాట మాట్లాడడం. ఈ చిన్న చిన్న విజయాలే మనలో కాన్ఫిడెన్స్ని పెంచుతాయి. క్రమశిక్షణ. బాధ నుంచి బయటపడాలంటే మనకు ఒక క్రమశిక్షణ కావాలి. రోజు ఒక పనిని ప్లాన్ చేసుకొని పూర్తి చేయడం, ఏదైనా కొత్త అలవాటును మొదలుపెట్టడం, ఇవన్నీ మన మనసుకు కొత్త శక్తినిస్తాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు మళ్ళీ మొదలుపెట్టడం కష్టం. కానీ ప్రతిరోజు ఒక అడుగు వేయడం వల్ల క్రమంగా అతను లక్ష్యానికి దగ్గరవుతాడు. ఆ బాధ అతనిని మరింత పట్టుదలగా పనిచేసేలా చేస్తుంది. అది అతడి బలం. జీవితంలో ఎప్పుడైనా బాధ కలిగితే దాన్ని వదిలించుకోవాలని ప్రయత్నించకండి. ఆ బాధను స్వీకరించండి. దానికి ఒక విలువ ఇవ్వండి. ఆ బాధే మిమ్మల్ని బలవంతులుగా, గొప్పవారిగా మారుస్తుంది. మీ బాధ, మీ పోరాటం ఎప్పటికీ వృధా పోవు. అవి మీలో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని బయటికి తీస్తాయి. గుర్తుంచుకోండి, మనం పడే ప్రతి కన్నీటి చుక్కకు ఒక విలువ ఉంటుంది. ఆ విలువ మన విజయాన్ని నిర్దేశిస్తుంది. మీ బాధే మీ బలం. ఈరోజు నుంచే దాన్ని నమ్మడం మొదలుపెట్టండి. మీ ఫీలింగ్స్ని మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు మరి. నమస్కారం.